ರೇಖಿ ರಾಜೋಪಾಲ್ ರೆಡ್ಡಿ ನಾಯಕತ್ವ ರೇಖಾಡಿ ರಾಜಗೋಪಾಲ್ ರೆಡ್ಡಿ ನಾಯಕತ್ವ

అన్న పిల్లలే చదువుకుంటే తమ్ముడు పిల్లలు చదువుకుంటే అన్న అన్నత అన్న పిల్లలు చదువుకుంటే తమ్ముళ్ళు భరించలేని రోజుల్లో వైఎస్ఆర్ సంబంధించిన ఫ్యామిలీలో వైఎస్ఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పిల్లలకి అంటే భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఆలోచించి ఫీజు రియంబర్స్మెంటు ఆరోగ్యశ్రీ ఫ్రీ కరెంట్ అనే పద్ధతిలో జగ రాజశేఖర రెడ్డి గారు ఆ విధంగా ప్రజలకు అందరికీ ఉపయోగపడే పద్ధతిలో ఆయన పెట్టిన పథకాలు ఆ విధంగా పెట్టాడు ఆయన తర్వాత ఆయన తనయుడు మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి నాడు నేడు అని పెట్టి ఎక్కడ పెట్టినా స్కూల్స్ అన్నింటినీ ఆధునీకరణ చేయించి స్కూల్స్లోనే కాదు వాళ్ళకి సరైన విద్య ఉండాలా అంటే మెడికల్ కాలేజెస్ కూడా పెట్టి ప్రజలకి కొంచెం అందుబాటులో ఉండాలా అనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టించడం జరిగింది అందులో కొన్ని కనీసం ఐదు రన్నింగ్లో పెట్టారు మిగతా పన్నెండు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అటువంటి మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీలని గవర్నమెంట్ మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వాటిని ప్రైవేటు పర్వం చేయటం ఆలోచనలో ఉన్నాడు దానికి సంబంధించింది ఈ కోటి సంతకాల కార్యక్రమం ఎక్కడికి పోయినా సరే ప్రతి ఊర్లో ప్రతి కాన్స్టెన్సీలో ప్రతి ఒక్కళ్ళు ఈ కోటి సంతకాల కార్యక్రమంలో అందరూ సపోర్ట్ చేస్తున్నారు ఆ సంతకాల కార్యక్రమం ఈరోజు సంతకాలు మన ఉదయగిరి కాన్స్టెన్సీలో అరవై వేల కా సంతకాలు జరగడం జరిగింది ఈ సంతకాలు పెట్టిన పేపర్స్ని మనం జిల్లా ఆఫీసుకు పంపిస్తే రేపు పదిహేనో తేదీ అవి విజయవాడ తాడేపల్లికు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అవి పదిహేడవ తేదీ గవర్నర్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది అంటే ఈ కార్యక్రమంతో ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆగిపోతుందని ఆశిస్తున్నాం వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచే జరగాల మంచి పని జరగాల అంటే ఖచ్చితంగా ఆయన చే వాళ్ళ నాన్నగారు చేసిన పథకాలకు మించి జగన్మోహన్ రెడ్డి మనకు అందరికీ అన్ని విధాల చెప్పిన పథకాల కన్నా ఎక్కువ పథకాలు అందించి ప్రజలకి అన్ని విధాలు ఉపయోగపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మనం జరిగిపోయిన దాన్ని గురించి ఆలోచించుకోకుండా రేపు జరగబోయేదాన్ని గురించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుంటూనే ప్రజల భవిష్యత్తు మంచిగా ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను